హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నెక్స్ట్ వీడియోలో ఇంక్యుబేటర్లో ఎగ్స్ పెడతా అని చెప్పినా కదా, ఇక్కడ చూడొచ్చు మనం తీసి పెట్టిన ఎగ్స్ అన్నీ ఇక్కడ దీని నిండా దాని నిండా ఉన్నాయి కాబట్టి మొత్తం మన ఇంక్యుబేటర్లో పెట్టేద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఎగ్స్కి ఒక పక్క ఇట ఇంటూ మార్క్ వేసినాను అనమాట. ఎందుకంటే అందరు వేస్తారనమాట. ఎందుకంటే అది తిరిగేటప్పుడు తిరుగుతుందా లేదా అని చెప్పి కనపడటానికి అనమాట. ఇక్కడ నాలుగు బాత్ ఎగ్స్ అనమాట. మన దగ్గర ఉన్న ఎగ్స్ అన్నీ వేసేసినాము. ఇక్కడ కింద ట్రాలీలో మొత్తం ఫుల్ నింపేసినాము. ఇంకా సెకండ్ ట్రాలీలో ఇవి, ఇంకా పైన కిందిది ఇది, సెకండ్ది ఇది, రెండు దానిలో మన దగ్గర ఉన్న ఎగ్స్ అన్నీ నింపేసాము అనమాట. ఇంకా ఎక్కువ పడతాయి, కాకపోతే మన దగ్గర ఉన్న కాడికి పెట్టేసినాము అనమాట. ఇక్కడ మనకి ప్లగ్ మొత్తం అటాచ్ చేసినాను, టెంపరేచర్ అవన్నీ పెట్టేసినాను అనమాట. ఇంకా పెరుగుతుంది అనమాట. మామూలుగా అయితే థర్టీ సెవెన్ పాయింట్ సెవెన్ ఉండాలా, humidity fifty five to sixty five మధ్యలో ఉండాలి. కాకపోతే హ్యూమిడిటీ ఎక్కువ ఉంది ఫ్రెండ్స్. ఎందుకు ఇంత ఎక్కువ ఉంది, ఎలా తగ్గియాలనేది నాకైతే తెలియట్లేదు. ప్రస్తుతానికి అదే తగ్గుతుంది, అదే మేనేజ్ చేస్తుంది అన్న ఉద్దేశంతో నేను సరే అని వదిలేసినాను. ఇక లాస్ట్కి టైం అనమాట వన్ ట్వంటీ ఉంది కదా, అది one twenty minutes, two hours తర్వాత ఆటోమేటిక్గా వన్ మినిట్ పాటు రొటేట్ అవుతుంది అనమాట ఆ పైపు. ఓకేనా. ఇది హ్యూమిడిటీ అనేది ఎక్కువ అయిపోతుంది ఫ్రెండ్స్. ఎందుకు ఇంత ఎక్కువ అయిపోతుంది అనేది నాకైతే అర్థం కావట్లేదు అనమాట. మనమైతే వాటర్ కింద పోసినాము, పైన టబ్బు నిండా పోసినాము అనమాట. వాటర్ ఎంత మామూలుగా ఎంత పోయాలో అట్లా ఏమైనా ఉంటుందా లేదా అనేది తెలియదు. కాకపోతే ఫస్ట్ టైం కదా, నెమ్మదిగా తెలుసుకుందాంలే ఫ్రెండ్స్. ఏమన్నా నెక్స్ట్ వీడియోకి అట్లా ఏమన్నా కస్టమర్ కేర్కి అట్లా కాల్ చేస్తే ఏమన్నా ఐడియా వస్తుందేమో మరి. ఇప్పుడైతే ప్రస్తుతానికి మనమైతే ప్రయోగమే చేస్తున్నాం అనుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ప్రయోగాలు చేస్తేనే కదా మనకు అన్నీ తెలిసేది. మన కోళ్ళు ఏం చేస్తున్నాయో చూద్దామా. దిగో చూడండి ఫ్రెండ్స్, మన కోళ్ళు మొత్తం ఇది ఆకు ఉంటుంది కదా, క్యాలీఫ్లవర్కి ఆకు పై సైడ్కి ఆ ఆకు న్యాచురల్గానే పెరుగుతాయి ఫ్రెండ్స్. మన కోళ్ళు ఎక్కువగా మొత్తం ప్రోటీన్ ఉన్న వస్తువులు అవి ఎక్కువ తింటుంటాయి. న్యాచురల్ వస్తువులు మాత్రమే తింటాయి అన్నమాట. బయట దాని మీద ఎక్కువ కాకోకుండా హెల్తీగా ఉంటాయి. ఇక్కడ పిల్లలవి చూస్తే సపరేట్ చేసి పెట్టినా ఫ్రెండ్స్. ఇక్కడ ఉల్లిగడ్డలు వేసి ఇక్కడ పిల్లలు ఇక్కడ పిల్లలు పెట్టినా కదా, దేనికి దానికి పెడుతున్నాను అనమాట. లేదంటే వేరే కోళ్ళని డిస్టర్బ్ చేస్తున్నాయి, అవి కొడతాయి అనమాట. ఇదిగో చూడొచ్చు, మనం మొత్తం ఎగ్స్ దీన్ని నిండా పెట్టి ఇలా చూసుకోవచ్చు. పైన మూత ఓపెన్ చేసి ఎగ్స్ ఎలా ఉన్నాయి. బాతుగుడ్లు పైన రెండు పెట్టినాము, కింద రెండు పెట్టినాను. పైన ట్రేలో ఓ రెండు పెట్టినాను, కింద ట్రేలో ఓ రెండు పెట్టినాను. ఇది చిన్నగా తిరుగుతుంది చూడండి ఫ్రెండ్స్. వన్ మినిట్ పాటు తిరుగుతుంది అని చెప్పినా కదా, చిన్నగా అట్లా రొటేట్ అవుతుంటుంది. మనం ఆ ఇంటూ మార్కులను బట్టి అది తిరుగుతుంది అని చెప్పి చూడొచ్చు. ఇదిగో సెకండ్స్ ఆడ ఆడ వన్ టూ మినిట్స్ పాటు తిరుగుతుంది అని చెప్పినా కదా, టూ మినిట్స్ వరకు టైం అనేది ఉంటుంది అనమాట. అదిగో రొటేట్ అయ్యేది మొత్తం. ఇప్పుడు ఇంటూ మార్క్ పైన ఉండేది కిందికి పోయింది అనమాట. ఇందాక పై వరకు ఉండే కదా ఇంటూ మార్కు, ఇప్పుడు కింది వరకు పోయింది. ఇలా పోతుంటుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye, thank you so much.